వైఎస్ఆర్సీపీకి మరొక షాక్ తగిలింది. వైఎస్ఆర్సీపీలో కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మీద కేసు అయితే నమోదు చేశారు. ఇటీవల జరిగిన ఈ పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అందులో టీడీపీ అక్రమాలకు పాల్పడుతుంది అంటూ ఫేక్ వీడియోలతో తప్పుడు ప్రచారాలు చేశారంటూ వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు మీద నల్లపాడు పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు అయితే నమోదు చేశారు. ప్రజలను మోసం చేయడానికి వివిధ రాజకీయ వర్గాల మధ్య శత్రుత్వం, ద్వేషం, అనైతిక భావాలను సృష్టించడానికే ఉద్దేశించిన తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసినందుకు డీసీఎంఎస్ చైర్మన్ వడ్రానం హరిబాబు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మాజీ మంత్రి అంబటి రాంబాబుపై నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదు చేశారు. అయితే వాస్తవానికి ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఇప్పటికే ఎన్నికల కమిషన్ అడిగింది, అక్కడ ఆ వెబ్ కాస్టింగ్ ఫుటేజ్ ఇవ్వమని, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమని అడిగింది. ఆ ఫుటేజ్ కనుక రిలీజ్ చేస్తే వీళ్ళు చెప్తున్నట్టు ఇది ఒరిజినల్లో కాదో తెలియదు. కాకపోతే వీళ్ళు చెప్తున్నది ఇక్కడది కాదు, ఎక్కడదో పశ్చిమ బెంగాల్లోనో ఎక్కడో జరిగిన ఫుటేజ్ని తీసుకొచ్చి ఎక్కడని చెప్పారు, వీళ్ళు పబ్లిష్ చేశారు, ఇది పాత ఫుటేజ్ అనేది వీళ్ళు చెప్తున్నమాట. అది టీడీపీ ఫ్యాక్ట్ చెక్లో తేలింది అనేది, లేదు లేదు ఇది ఎక్కడ జరిగింది అనేది వీళ్ళ ఆరోపణ. ఓకే, ఇప్పుడు కేసు అయితే పెట్టారు కాబట్టి ఇక కోర్టులో తేల్చుకుంటారు. లేదు ఒకవేళ సి ఎలక్షన్ కమిషన్ కనుక ఆ ఫుటేజ్ విడుదల చేస్తే వీళ్ళు అడుగుతున్నట్టు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పోలింగ్ కేంద్రాలు ఇది జరిగిందని చెప్తున్నారు, అందులో కనుక ఉంటే అది నిజమైతే కనుక ఇది నిజమని తెలుస్తుంది. లేదు అంటే మరి ఇది ఇది నిజం కాదు, ఇది అబద్ధం, ఎక్కడది కాదు ఈ ఫుటేజ్ అనడానికి కూడా వీళ్ళు ఏం ఆధారాలు చూపిస్తారు అనేది, ఏది ఏమైనా ఆ ఫుటేజ్ అయితే ఎక్కడది కాదు అనేది ప్రభుత్వం చెప్పిన టీడీపీ తేల్చిన, కాకపోతే అది ఎంతవరకు ప్రామాణికం, దాని ఆధారంగా ఎలా కేసు పెడతారనేది ఏది ఏమైనా ఇప్పుడు ఏం జరిగి కేసు అయితే పెట్టారు. మరి దీంట్లో అంబటి రాంబాబుని అరెస్ట్ చేస్తారు లేదో చూద్దాం.